అమెరికాలో అధ్యక్ష ఎన్నికల ప్రక్రియ ఎంతో వాడిగా, వేడిగా, వేగంగా సాగుతోంది. ఇద్దరు పాత ప్రత్యర్థులు, ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు బైడెన్, మాజీ అధ్యక్షుడు ట్రంప్ల మధ్య పోరు రసవత్తరంగా మారింది. ట్రంప్ను అధ్యక్ష ఎన్నికలకు అర్హత సాధించకుండా చూడడానికి ఆయనపై ఎన్నో కేసులు నమోదు చేయడం జరిగింది. ఆ కేసులన్నింటినీ దాటుకుంటూ ట్రంప్ వడివడిగా రిపబ్లికన్ పార్టీ నామినేషన్ను సాధించడానికి చేరువుగా కొనసాగిపోతున్నారు. ఇప్పటి వరకు జరిగిన ప్రైమరీలలో ట్రంప్, బైడెన్ యొక్క ఓట్ల శాతాన్ని పరిశీలిస్తే చివరకు రిపబ్లికన్ల తరపున ట్రంప్, డెమోక్రాట్ల తరపున బైడెన్ మరోమారు అధ్యక్ష ఎన్నికల్లో తలపడే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. దీంతో ప్రపంచమంతా ఈ ఎన్నికలను ఆసక్తికరంగా చూస్తోంది. ఎందుకంటే వీరిరువురు తలపడ్డం ఇది మూడోసారి కానుంది. ఒకళ్ళు కరడుగట్టిన జాతీయవాదిగా పేరు గడించగా, మరొకళ్ళు లిబరల్ వామపక్షవాదిగా అమెరికన్ ప్రజలకు చిరపరిచితులు. ఇక భారతదేశానికి సంబంధించి చూస్తే బైడెన్ కన్నా ట్రంప్ భారత్ను ఎంతో గౌరవించే వారిలో ఒకరు. ఎందుకంటే భారత్ తన ప్రయోజనాలకు అనుగుణంగా దౌత్య నీతిని నడపడం, నిర్ణయాలు తీసుకోవడం ట్రంప్కు నచ్చినంతగా బైడెన్కు నచ్చవు. ఎందుకంటే బైడెన్ మనసులో అమెరికా అగ్రరాజ్యమని, తాను చెప్పింది ఇతర దేశాలు పాటించాలనే మనస్తత్వం ఇంకా పోలేదు కాబట్టి. ఇంకొక విషయం, బైడెన్ గతంలో పాకిస్తాన్ ప్రేమికుడు. ఇప్పుడు భారత్లో కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి నాయకులు ఎలానైతే పాకిస్తాన్ను ప్రేమిస్తున్నారో బైడెన్ కూడా అలానే గతంలో పాకిస్తాన్ను ప్రేమించే వ్యక్తి. వీరికి భారత్ గట్టిగా ఉండడం ఏమాత్రం ఇష్టం లేదు.
దీంతో ఈ బీడెన్ ట్రంపుల మధ్య జరుగుతున్న లేదా జరగబోయే అధ్యక్ష ఎన్నికల పోరు అటు అమెరికన్ ప్రజలకే కాకుండా అమెరికాలో నివాసం ఉంటున్న భారతీయులకు భారతదేశంలోనూ ఎంతో ఆసక్తికరంగా మారిపోయాయి. వీరిరువురిలో ఎవరు గెలుస్తారనే అంశంపై తీవ్రస్థాయిలో చర్చ కూడా జరుగుతోంది. ఈ అధ్యక్ష ఎన్నికల యొక్క ప్రభావం కేవలం అమెరికా భారత్లకు సంబంధించే కాదు, ప్రపంచంలోని పలు కీలక అంశాలపై కూడా పడనుంది. ఎందుకంటే ట్రంప్ తనదైన శైలిలో సమస్యలను స్వీకరిస్తారు, పరిష్కరిస్తారు. బీడెన్కు ఆయనదైన శైలి ఈ సమస్యలను చూడడంలో ఉంటుంది. బీడెన్ యొక్క శైలి కొంతమేర లిబరల్, లెఫ్టిస్ట్ భావాలతో కలిపి ఉంటే ట్రంప్కు అవన్నీ పట్టవు. కేవలం అమెరికా ప్రయోజనాలు, ప్రపంచ ప్రయోజనాలే, వేరే విషయాలు ట్రంప్కు అర్థం కావు, అర్థమైనా పట్టించుకోడు. ఇలా రెండు భిన్న మనస్తత్వాలు, భిన్న వ్యవహార శైలులు కలిగిన ఇరువురు వ్యక్తులు, అది కూడా ఇద్దరు పండు మొదసళ్ళు, ఇద్దరు 70 సంవత్సరాలు దాటిన వ్యక్తులే. వీరు తలపడుతున్న ఈ అమెరికా అధ్యక్ష ఎన్నికల పోరు అందరినీ ఆకట్టుకుంటోంది. ప్రతి ఒక్కళ్ళు రేపు ఏం జరగబోతోందో అన్న ఆసక్తితో ఉన్నారు. ఒక కేసు నుండి మరొక కేసులో ట్రంపు బయటపడుతూ లేదా ఆ కేసులను అధ్యక్ష ఎన్నిక ప్రక్రియకు అడ్డం కాకుండా చూసుకుంటూ సాగిపోతున్న వేళ వీరిరువురిలో ఎవరు గెలుస్తారో, అమెరికన్ ప్రజలు ఎవరికి పట్టం కడతారో రాబోయే సంవత్సరంలో తేలనుంది.